Hello friends, welcome back to our channel Inspire with Geetha. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి మనకి హోటల్ స్టైల్లో ఉండే పల్లీ చట్నీ అండి. అది కూడా ఆయిల్ లేకుండా, ఓన్లీ మనం పోపులకే ఆయిల్ అనేది యూజ్ చేస్తామండి. సో చాలా చాలా డిఫరెంట్ స్టైల్లో చాలా సూపర్గా ఉంటుందండి. అండ్ చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్. మరి ఇంకా ఆలస్యం లేకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇడ్లీలోకే కాదండి, ఏ టిఫిన్లోకైనా కూడా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి ఈ చట్నీ అయితే. సో మరి ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ స్టవ్ ఆన్ చేసి కొంచెం వాటర్ అనేది ఒక స్టీల్ బౌల్లో పోసుకొని ఒక 10 నుండి 12 పచ్చిమిర్చి మనం ఈ విధంగా బాయిల్ చేసుకోవాలండి. అలాగే ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ అనేది పెట్టుకొని 1 కప్ వరకు పల్లీలు అనేవి యాడ్ చేసుకోవాలి. సో కేవలం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, అప్పుడే చాలా మంచిగా చట్నీ టేస్ట్ బాగుంటుంది. సో ఇక్కడ చూస్తున్నట్టయితే ప్యారలల్గా ఒక స్టవ్ మీద పచ్చిమిర్చి మనకి బాయిల్ అవుతుంది, మరో సైడ్ అయితే పల్లీలు కూడా ఫ్రై అవుతున్నాయి కదా. సో ఈ విధంగా చేసుకోండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో మరి ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి పచ్చిమిర్చి అనేది బాయిల్ అవుతున్నాయి. ఒక 10 మినిట్స్ మనకి బాయిల్ అయితే సరిపోతుందండి. ఇప్పుడైతే పల్లీలు ఫ్రై అయినాయి కదా, నేనైతే ప్లేట్లో డిష్ అవుట్ చేసుకొని అదే పాన్లో ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. సో కరివేపాకు వేసుకోవడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది చట్నీకి. సో నేనైతే మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న కరివేపాకు, అలాగే 2 ఇంచులు అల్లం ముక్కండి, ఒక 5 నుండి 6 వెల్లుల్లి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి రుచికి తగ్గ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సో మనకి ఇప్పుడు బాయిల్ అయిపోయినాయి కదండి పచ్చిమిర్చి కూడా మనం యాడ్ చేసుకోవాలి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే పొట్టు తీయకుండా నేను పల్లీలు అనేవి యాడ్ చేసుకుంటున్నానండి. సో ఈ విధంగా చేసుకోండి, చాలా మంచిది, పొట్టు తీయద్దు. సో పొట్టులో కూడా చాలా మంచి న్యూట్రిషనల్ వాల్యూస్ ఉంటాయి కదా, మీకు ఇష్టం లేకపోతే పొట్టు తీసే వేసుకోండి. సో ఇక్కడైతే నేను కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసుకుంటున్నానండి. మరి చట్నీలోకి అని చెప్పి కొంచెం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు అనేది వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ చట్నీని మరీ పేస్ట్ లాగా చేసుకోకూడదండి, కొంచెం ఒక 70 to 80% ఇలా బరకగా చేసుకుంటేనే పల్లీ చట్నీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ కావాలంటే కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ కూడా చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం ఈ డిష్ అవుట్ చేసి ఈ మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసి వేసుకుంటున్నాను. సో ఈ కన్సిస్టెన్సీ ఉంటే చట్నీ చాలా చాలా బాగుంటుంది టిఫిన్స్లోకి. మరి మీరు కూడా ఎప్పుడూ ట్రై చేయకపోతే ఈ పద్ధతిలో డెఫినెట్గా ఒక్కసారి ట్రై చేయండి. సో చాలా చాలా బాగుంటుందండి. సో మరి చట్నీ రెసిపీస్ అయితే బాగా చూస్తున్నారండి మన ఛానల్లో. నేను చాలా చాలా డిఫరెంట్ రెసిపీస్ అనేవి, చట్నీ రెసిపీస్ మీకు తప్పకుండా నేను అప్కమింగ్ వ్లాగ్స్లో నేను పోస్ట్ చేస్తూ ఉంటానండి. సో మరి నా వీడియోస్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇక్కడ చూస్తున్నట్టయితే నేనైతే పోపులు కూడా యాడ్ చేసుకున్నానండి. ఇది మంచి హోటల్ స్టైల్ పల్లీ చట్నీ అండి. మనకి తక్కువ ఆయిల్తో చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇక్కడ నేనైతే ఇక్కడ జొన్న ఇడ్లీలు అనేవి ప్రిపేర్ చేస్తున్నానండి. అలాగే ఇందులోకి చట్నీ చాలా బాగుంటుంది కాంబినేషన్. మరి మీరు కూడా డెఫినెట్గా ఈ చట్నీ ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నా కామెంట్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. And don't forget to subscribe. Thank you for watching.